గీతా గోవిందం. సో మీ ఇద్దరు కాంబినేషన్లో ఒక క్లాసిక్ ఫిలిం. అంటే క్లాసిక్ అంటే ప్రతి తెలుగు ఆడియన్స్ ఎన్నిసార్లు చూసారో తెలియదు. హ్యూమర్ సైడ్ కానీ, మ్యూజిక్ సైడ్ కానీ, అంటే పరశురామ్ది నీది టైమింగ్ కానీ, సో ఒక బ్లాక్ బస్టర్ క్లాసిక్ ఫిలిం. సో దాని తర్వాత పరశురామ్ ఈ కథ చెప్పినప్పుడు దీంట్లో నీకు ఎగ్జైట్మెంట్ ఇచ్చిన పాయింట్ ఏంటి?
ఇప్పుడు నాకు గీతా గోవిందం విన్నప్పుడు, ఫ్యామిలీ స్టార్ కథ విన్నప్పుడు రెండుసార్లు బుజ్జి నరేషన్ విపరీత నేను నవ్వుతుంటా, ఆయన నవ్వుతుంటా, నేను నవ్వుతుంటా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు ఎక్స్ట్రీమ్లీ ఎంజాయ్ చేసిన నరేషన్లు. ఇది నేను విన్నప్పుడు ఎంజాయ్ చేయడం పక్కన పెడితే నా లైఫ్లో చూసిన ఇన్సిడెంట్లు అందరికీ అది అనిపిస్తుంది. చూసిన ప్రతి ఒక్కరికి ఏవో కొన్ని ఇన్సిడెంట్లు అరే ఎగ్జాక్ట్ మన లైఫ్లోనో మన ఇంట్లో ఉన్న పిల్లోడ్లానో ఉంటుంది. అట్లాంటోడు ఎక్స్ట్రీమ్ క్యాండిడేట్ ఉంటే వాడు గోవర్ధన్. అందరు అందరి ఇంట్లలో ఫ్యామిలీ స్టార్లు ఉంటాడు. గోవర్ధన్ గాడు ఏంటంటే ఒక ఎక్స్ట్రీమ్ వర్షన్ ఆఫ్ అన్నిట్లో వాడి వాడి ప్రేమ ఎక్స్ట్రీమ్ ఉంటుంది, వాడి కోపం ఎక్స్ట్రీమ్ ఉంటుంది, వాడు అలుగుతే ఎక్స్ట్రీమ్గా అలుగుతాడు, నస పెడితే ఎక్స్ట్రీమ్గా నస పెడతాడు. సో వాడు ఒక ఎక్స్ట్రీమ్ వర్షన్. సో నాకేమనిపించింది అంటే అరే మన నుంచి వాడు వాడు స్టార్, ఒక హీరో అని అందరు ఫీల్ అవుతారు ఈ సినిమా. నేను కూడా కనెక్ట్ అయినా, మా నాన్న జర్నీ నా జర్నీ తెలుసు. ఇట్లాంటిది మన కష్టాలు చెప్తూ ఎంజాయ్ చేసే విధంగా మనం ఎట్లుంటాం, ఎంత కష్టంగా ఉన్నా డబ్బులు లేవని ఎప్పుడు ఫీల్ కాలే, ఇట్లా డిప్రెసివ్గా ఎప్పుడు ఉన్నాము.
అవునవును. అవును.
మా ఎంత టైట్ ఉన్న లైఫ్, మీరు చెరుకు కట్ట పట్టుకొని వెళ్ళినా ఆయన, నేను కూడా ఎప్పుడు రెడ్ పైన చూడలే ముళ్ళు. ఆల్మోస్ట్ పెళ్లి చూపులు పెళ్లి చూపుల తర్వాత ఫుల్ ట్యాంక్ పడ్డది నాకు. అప్పటిదాకా రెడ్ మీదనే కొట్టుకు కొట్టుకునేది. ఇంకా నేను బస్సులో వెళ్ళేటప్పుడు పక్కన కార్లలో వెళ్తుంటారు కదా, ట్రాఫిక్ స్టాప్లో ఆగినప్పుడు కార్లు వీళ్ళు ఏం చేస్తారు, ఎట్లా కొనాలి కారు అంటే ఇన్ని డబ్బులు ఇన్ని డబ్బులు ఎట్లా రావాలి,
యాహ్! యాహ్! నాకు కూడా. నేను నేనేమనుకున్నానంటే ఎప్పుడు సంపాదించుంటారు వీళ్ళు?
యా ఏం చేస్తే సంపాదించ, ఆ రేట్లు ఏంది, ఇప్పుడు వీళ్ళందరూ ఏం చేస్తుంటారో అని చూసేవాడిని.
యాహ్!
ఇప్పుడు నేను కారులో వెళ్తుంటే నేను బస్ వైపు చూస్తే ఇప్పుడు వాళ్ళ ఫీలింగ్ ఇట్లా ఉంటుంది కదా, నేను నేను అక్కడ విండో యా నేను అక్కడ కూర్చొని ఆలోచిస్తుంటా వీళ్ళంతా ఏం ఫీల్ అవుతున్నారో మన బండిని చూసి, మనం లోపల ఏసీలో కూర్చొని నేను అటువైపు నుంచి ఫీల్ అవుతుంటా, నా కార్ని అటువైపు నుంచి చూస్తుంటా.
ఆల్రెడీ చూసేస్తున్నావు కదా అది
బట్ సో నేను ఇవన్నీ కనెక్ట్ అయ్యి వాజ్ లైక్, అండ్ ఇలాంటి క్యారెక్టరు గోవర్ధన్ లాంటి క్యారెక్టరు రేర్లీ పడతాయి, అందరికీ గుర్తుండిపోయే క్యారెక్టర్ ఫర్ ఇయర్స్. సో ఇట్లాంటి క్యారెక్టర్ పడ్డప్పుడు వదులుకునే అది stupidity. So immediately I was like I want to do it. నేను మీకు చెప్పిన కథ చాలా బాగుంది, ఐడియాగా చెప్పిండే నా దగ్గర ఫుల్ ఇంత ఫుల్ ఫ్లెజ్డ్ ఇప్పుడు మనం చూసే యా
ఐడియా ఐడియా నాకు నువ్వు చెప్పింది కూడా అదే సార్, పరశురామ్ గారి దగ్గర ఒక ఐడియా ఉంది వినండి అని చెప్తేనే అప్పుడు నేను బుజ్జితో మాట్లాడి విన్నది అది.
యా యా.